ఒక క్రికెట్ జట్టులో ప్రతిభ, ఫామ్, టాలెంట్ ఆల్ ఇంపార్టెంట్. కానీ ఒక విషయం అతి ముఖ్యమైనదంటే అది అపార్థం. జట్టులోని స్టార్ ఆటగాళ్లకు కోచ్కు మధ్య అండర్స్టాండింగ్ లేకపోతే ఎంత బలమైన జట్టు అయినా ఎప్పుడో ఒక రోజు దెబ్బతింటుంది. భారత క్రికెట్లో ఇప్పుడు ఇదే జరుగుతున్నట్లు కనిపిస్తుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Gautam Gambhir కోచ్ అయినప్పటి నుంచి Rohit Sharma, విరాట్ కోహ్లీలతో అతని ఈక్వేషన్ అంతా సాఫీగా లేదనే మాట మాత్రం అభిమానుల మధ్య బలంగా వినిపిస్తుంది. ఎవరి శతకాలు, ఎవరు కెప్టెన్సీ, ఎవరు ఎన్ని మ్యాచ్లు గెలిచినా ఈ రచ్చ మళ్లీ మళ్లీ బయటకు వస్తూనే ఉంది. రోహిత్ కెప్టెన్సీ పోవడానికి, ఇద్దరు టెస్టులకు హఠాత్తుగా దూరం అవడానికి కారణం Gambhir అని చాలా మంది నమ్ముతున్నారు. ఈ మూడు పేర్ల చుట్టూ తయారైన కథ కేవలం క్రికెట్ స్టోరీ కాదు. ఇది ఇండియన్ క్రికెట్ లోని అంతర్గత రాజకీయాలు, గౌరవం, ఇగో, ఒత్తిడి. రాంచీలో కోహ్లీ సెంచరీ కొట్టిన క్షణం అది కేవలం రన్స్ కాదు, అది ఒక మెసేజ్. ఇంకా నేను ఉన్నాను, ఇంకా నేను టీంకు అవసరమే అని. అదెలా రోహిత్ అర్ధశతకం కూడా ఒక సమాధానమే. పర్ఫార్మెన్స్ తో మాట్లాడటం వీళ్ళిద్దరి పాత అలవాటు. కానీ మరోవైపు సామాజిక మాధ్యమాల్లో మాత్రం Gambhir మీద ఆగ్రహం బీభత్సంగా ఉంది. రోకోను తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నాడు, ఓటములన్నిటికీ ఇద్దరనే కారణం చేశాడు, రిటైర్మెంట్ వైపు నెట్టివేస్తున్నాడు అన్న మాటలు ప్రజల్లో ఆగడం లేదు. టెస్టులో వైట్ వాష్ అయిన తర్వాత వచ్చిన ఆగ్రహం మరింత పెరిగింది. గువాహటిలో జరిగిన నినాదాలు, కోచ్పై వచ్చిన బూతులు, ఇవన్నీ చూస్తే గంభీర్పై ఉన్న ఒత్తిడి ఎంత ఉందో అర్థమవుతుంది. ఒక కోచ్గా టీంను ముందుకు నడిపించాల్సిన సమయంలో బయట రాజకీయాలు, లోపల అసంతృప్తి ఒకేసారి ఆయన మీద పడుతున్నాయి. ఇంకోవైపు రోహిత్ కోహ్లీ వైఖరి కూడా ఆసక్తికరమే. ఐపీఎల్ తర్వాత ఇంగ్లాండ్ పర్యటనకు సిద్ధమవుతున్నట్లు కనిపించిన ఇద్దరు అకస్మాత్తుగా టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించడం అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇంత పెద్ద నిర్ణయం, అది గాయాల వలన లేదా మోటివేషన్ తగ్గిందా, లేదా జట్టులోని వాతావరణం, కోచ్తో ఉన్న సంబంధాలే అసలు కారణమా అన్న ప్రశ్నలు ఇప్పటికీ క్లియర్ కాలేదు. BCCI కూడా చివరకు అర్థం చేసుకుంది, ఈ వివాదం ఇలా కొనసాగితే 2027 వరల్డ్ కప్ గురించే మాట్లాడడం కష్టం. బయట చెప్పే మాట వేరు, భవిష్యత్ ప్రణాళికలపై చర్చ అంటారు. కానీ అసలు లోతులోని ఉద్దేశం ఒకటే, రోకో Gambhir మధ్య పెరిగిన దూరాన్ని తగ్గించడం. ఒక విషయం మాత్రం నిజం, రోహిత్ కోహ్లీ ఇంకా ఆడాలని, ఇంకా పెద్ద టోర్నీలో టీం కోసం రాణించాలని కోరుకుంటున్నారు. వారి fitness, form, mind set all strong. కోహ్లీపై 2027 world cup ప్రశ్నలు రావడం బట్టి బ్యాటింగ్ కోచ్ సితాంశు కోటక్ కూడా ఓపెన్ గా రియాక్ట్ అయ్యాడు. అతని స్థాయిలో ఆడుతున్నప్పుడే అతడి భవిష్యత్తు గురించి ఎందుకు మాట్లాడాలని. ఈ మాటలు ఒకటే చెబుతున్నాయి, జట్టులో వాళ్ళిద్దరి ప్రాధాన్యం ఇంకా తగ్గలేదు, కానీ రాజకీయాలు మాత్రం తగ్గడం లేదు. అంతిమంగా విషయం ఒకటే, ఈ ముగ్గురు ఒకే పేజీలో లేకపోతే ఈ జట్టు ఎన్నాళ్ళు నిలబడదు. భారత క్రికెట్ కి రోహిత్ కోహ్లీ అనుభవం కూడా అవసరం, Gambhir కఠినత్వం కూడా అవసరం. వీళ్ళ మధ్య సమస్యను సర్దుబాటు చేయడం, ఇది జరగకపోతే నష్టమేమీ ఒకరికి కాదు, మొత్తం టీంకే.